హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ Hemanaresh. సో రంజాన్ స్టార్ట్ అయింది. ఈ రంజాన్ నెలలో మనం ఎక్కువగా వినేది గంజండి. ముందుగా ముస్లిం సోదరి సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు అండి. ఈ గంజికి కావాల్సినవి లవంగి మొగ్గలు, చెక్క, షాజీరా, క్యారెట్, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, పుదీనా, అలాగే కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, బొంబాయి రవ్వ. ముందుగా కొంచెం నెయ్యి తీసుకుంటాము. ఒక కడాయి తీసుకొని నెయ్యి మరిగిన తర్వాత లవంగి మొగ్గలు, చెక్క, షాజీరా ఇవన్నీ వేసుకుంటాము. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసుకుంటాము. సో ఇవి కూడా బాగా వేగాలి. ఈ గంజి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ముస్లిమ్స్ అందరూ కూడా ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రము ఉపవాసము విరమించే టైంలోని ఇది గంజి కాసుకొని తాగుతారు. వాళ్ళకి ఎనర్జీగా అనిపిస్తుందట, చాలా బాగుంటుంది. నేనైతే ఒక టూ ఇయర్స్ బ్యాక్ నుంచి దీని టేస్ట్ చూశాను. సో కంపల్సరీ ఇది నేర్చుకోవాలి అని నేర్చుకున్నాను, ట్రై చేశాను, చాలా టేస్ట్గా వచ్చింది. అందుకే మీకు కూడా చెప్తున్నాను, ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఆనియన్స్ వేగిపోయినాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాము. అది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత దీంట్లోనే క్యారెట్ తురుము, టమాటా, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని ఇవన్నీ కొంచెం బాగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటాము. కొంచెం లైట్గా పసుపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, ఇది ఆప్షనల్ పూర్తిగా. ఎవరికైనా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఈ గంజిని ట్రై చేయండి, ఇంట్లోని టేస్ట్ చూడండి, మళ్ళీ మళ్ళీ మీకు తాగాలని అనిపిస్తుంది. నాకైతే అలాగే అనిపించింది. దీంట్లో కాంబినేషన్ ఏంటంటే మనము బూందీ వేసుకొని తాగాలన్నమాట, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. సో మనకి అన్నీ కూడా మొత్తం ఈక్వల్గా మగ్గినాయి. సో ఇందులో మనము వాటర్ వేసుకుంటాం. నేను ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. సో ఈ కప్పు బొంబాయి రవ్వకి నేను ఒక లీటర్న్నర టూ లీటర్స్ వరకు వాటర్ వేసుకోవచ్చండి. అంటే కొంచెం చిక్కగా తాగాలనుకున్న వాళ్ళు లీటర్న్నర వేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొంచెం పలుచగా రావాలి అనుకున్న వాళ్ళు టూ లీటర్స్ వరకు వేసుకోవచ్చు. సో బొంబాయి రవ్వ వాటర్ బాగా మరిగిన తర్వాత బొంబాయి రవ్వ వేసుకోవాలి. సో ఇప్పుడు మొత్తం మనము కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే రవ్వ వేసాం కాబట్టి ఉండ కట్టేస్తుంది, అలాగే అడుగు పట్టేస్తుంది. సో అలా కాకుండా సిమ్లో పెట్టేసి ఇప్పుడు మంట మనం కలుపుకుంటూ ఉండాలి.
నాకైతే ఇంట్లో నేను ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వచ్చిద్దా రాదా, ఆ ఫ్లేవర్ వస్తుందా రాదా అనుకున్నాను. బట్ వాళ్ళకం వాళ్ళలాగే నాకు కూడా వచ్చింది. వాళ్ళకంటే బాగుందనే చెప్పచ్చు నేను చేసింది. నాకైతే బాగా నచ్చింది, మా ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చింది. ఇంతేనండి, ఈజీగా ఇది దీంట్లో బూందీ వేసుకొని తాగితే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.